టంటడాయ్. ఈరోజు మిల్టన్ వాటర్ బాటిల్ అయితే నేను ఆర్డర్ చేశానండి. మన చేతిలో ఉంది. ఇప్పుడు మనమైతే అన్బాక్సింగ్ చేసేద్దాం. ఇదైతే బిల్లుకి అవుతుందండి. ఫస్ట్ అయితే బాటిల్ చూద్దామండి. బాగా ప్యాకింగ్ అయితే బాగా వచ్చింది. ఈ బాటిల్ మనకి బబుల్ కవర్లో వస్తుందండి, చూడొచ్చు. అంటే మనకి కొంచెం డ్యామేజ్ అవ్వకుండా ఈ ఎయిర్ బబుల్ కవర్లో అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఈ మిల్టన్ వాటర్ బాటిల్లో కొన్ని స్పెసిఫికేషన్స్ ఉన్నాయండి, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది ఐఎస్ఐ సర్టిఫైడ్ అయినటువంటి బాటిల్ అండి, అంటే ఇది ఒరిజినల్ బాటిల్. ఈ బాటిల్లో వాక్యూమ్ ఇన్సల్ట్ అయింది, తర్వాత కాపర్ కోటింగ్ ఉంది, అంతేకాదు డ్యూల్ వాల్ అంటే మనకి డబల్ వాల్ కూడా ఉందండి. సో దానివల్ల మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ అయితే మనకి వాటర్ అనేది సేమ్ టెంపరేచర్లో అయితే నిల్వ ఉంటుందండి. బాటిల్ని ఆన్లైన్ అయితే పర్చేజ్ చేశాను, మనకి వన్ డేలోనే వస్తుందండి. అంతేకాదు చాలా expensive, but it's it's worthy అండి. నార్మల్గా వాటర్ బాటిల్స్ మనం ఒక వంద రూపాయల లోపే తీసుకుంటాము, కానీ ఇది వెయ్యి రూపాయలు అంటే it's very cost. So మీరు ఏ బాటిల్ అయితే యూజ్ చేస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి.